Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పీజీ రామ్మోహన్ గారు. ఈ భాగంలో ఇరవయవ అధ్యాయమైన ఆత్మ సంయమనం గురించి తెలుసుకుందాం. త్వరలోనే టెలిపతి అంటే భావగ్రాహక ప్రసరణ విద్య గురించి, క్లెయిర్ ఓయన్స్ గురించి అంటే యోగ దృష్టి గురించి, సైకోమెట్రీ స్పర్శగ్రహణం గురించి అధ్యయనం చేసేందుకు మనం ప్రయత్నిద్దాం. కానీ ప్రస్తుతానికి కాస్త పక్కదారిలో వెళ్ళడానికి మీరు ఒప్పుకోవాలి. ఇంకొక విషయాన్ని గురించి ముచ్చటించుకునే ముందు మాకు అనుజ్ఞనివ్వాలి. మేము ఎప్పుడూ చెబుతున్న విషయాల నుంచి దూరంగా వెళ్ళిపోతూ ఉంటామని మీరు అనుకుంటూ ఉంటారని మాకు తెలుసు. కానీ ఉద్దేశపూర్వకంగానే మేము అలా చేస్తున్నాం. మేము చెప్పదలుచుకున్న విషయాలేమిటో మాకు బాగా తెలుసు. కానీ మిమ్మల్ని మీ ప్రజ్ఞను పక్కకు లాగి మరో అన్య విషయాల చర్చ సాగించడం ద్వారా మీ పునాదులే గట్టిపడి మీకు మేలు కలుగుతుందని మా నమ్మకం. ఇప్పుడు మీకు స్పష్టంగా చెప్పేది ఏమిటంటే, ఈ విద్యల్ని నేర్చుకోవాలని అనుకునేవారు ఆ ప్రయత్నాన్ని నిదానంగా చేయాలని. ఒక స్థాయి తరువాత మీరు అభివృద్ధిని బలవంతపు పద్ధతి వలన పొందలేరు. ప్రకృతిలో పెరిగే మొక్కల పద్ధతిని గమనించండి. పరదేశానికి సంబంధించిన మొక్కలని మన దేశంలో పెంచాలంటే అవి ఎక్కడంటే అక్కడ పెరగవు. వాటి కోసం ప్రత్యేకంగా హాట్ హౌసెస్ ను నియమించాలి. సరైన ఉష్ణోగ్రతలను కల్పించాలి. ఆ మొక్కలు చాలా సున్నితంగా ఉంటాయి, సులభంగా చనిపోతాయి. అయితే బలవంతం మీద జరిగే ఈ మొక్కల అభివృద్ధి కూడా సహజంగా ఉండదు. ఈ హాట్ హౌసెస్ మొక్కలు బలంగా ఉండవు. వాటి మీద ఆశ పెట్టుకోవడానికి ఎక్కువగా వీలుండదు. ఎక్కడెక్కడి జబ్బులో వాటికి వస్తూ ఉంటాయి, సోలిపోతూ ఉంటాయి. మీకు చక్కటి టెలిపతి విద్య రావాలని మా అభిమతం, ఆకాంక్ష. అదే విధంగా మీకు యోగ విద్య అబ్బాలని మేము కోరుకుంటున్నాం. ఓ సముద్రపు ఒడ్డు నుంచి బహుశా ఓ గులకరాయిని తీసి చేత్తో పట్టుకొని ఆ రాతిని గురించిన పూర్తి జ్ఞానాన్ని గ్రహించే శక్తిని మీరు పొందాలని మేము అభిలషిస్తున్నాము. ఓ సైకోమెట్రిస్టు ఈ విధంగా సముద్రం ఒడ్డులో నుంచి అప్పటి వరకు ఎవరూ ముట్టుకోకుండా ఉన్న ఓ రాతిని చేతిలోకి తీసుకొని అది మొదట ఎక్కడ, ఎప్పుడు, ఏ కొండ మీద, ఏ బండలో ఒక భాగంగా ఉండేదో చెప్పగలుగుతాడు. ఈ మాటలు అతిశయోక్తి కాదు. ఎలా చెయ్యాలో తెలుసుకుంటే సులభ సాధ్యమే. కాబట్టి వీటన్నిటికీ తగిన గట్టి పునాదిని నిర్మించే ప్రయత్నాన్ని ఇప్పుడు మనం చేద్దాం. ఎందుకంటే ఇసుక నేల మీద ఇంటిని స్థిరంగా నిర్మించలేం కనుక.
మనం పునాదుల గురించి మాట్లాడుకుంటున్న సమయంలో మొట్టమొదటిగా శాంతం, ప్రశాంతం అనే రెండు రాళ్లను ముఖ్యమైనవిగా గుర్తించి చెరో చివర స్థిరంగా నిలబెట్టుకోవాలి. టెలిపతి, యోగ దృష్టి సాధించాలంటే శాంతి స్వభావం, ప్రశాంతమైన మనస్సు ఉండి తీరాలి. లేకపోతే మొదటి తరగతిని కూడా దాటలేం. మానవులు నిజానికి పరస్పర విరుద్ధాలైన స్వభావాలతో ఉంటారు. మన చుట్టూ ఒకసారి గమనించి చూస్తే ఏదో మునిగిపోతున్నట్లు హడావిడి పడుతున్నా, రివ్వున ఎటో కారులో దూసుకుపోతున్నా, బస్సెక్కాలని పరుగులు పెడుతున్న జనాలను చూడవచ్చు. షాపులు మూసేస్తారేమోనని కంగారుతో ఎగబడి సామాన్లు కొంటున్న జనాల్ని గమనించవచ్చు. మనం అందరము ఎప్పుడూ గంటల్లా మోగుతూనే ఉంటాం. బుసలు కొడుతూ ఉడికిపోతూ ఉంటాం. క్రోధంతోనో కలతతోనో నిప్పులు చెరుగుతూ ఉంటాం. బుసలు కొడుతూ ఉడికిపోతూ ఉంటాం. ఉత్తినే మన శరీరాలు ఉడికెత్తిపోతుంటాయి, బిగదీసుకుని పోతుంటాయి. మనలో ఒత్తిళ్లు పెరిగిపోతూ ఉంటాయి. ఉన్నట్టుండి ఎప్పుడో పేలిపోతామేమోనని అనిపిస్తుంది. అవును, మీరు ఏ క్షణంలోనైనా పేలిపోయేటట్టు ఉంటారు. కానీ ఇలాంటి లక్షణాల వల్ల మీకు ఏమీ ఒరగదు. అత్యంత గోప్య విద్యల పరిశోధనకు ఈ స్వభావం ఎంత మాత్రమూ సరిపడదు. ఇలాంటి అదుపులేని మస్తిష్కపు తరంగాలు బయట నుంచి వస్తున్న సంకేతాలను అందుకోలేవు. మన మనస్సు ప్రశాంతంగా ఉండి ఓపెన్గా ఉంటేనే అన్ని వైపుల నుంచి అన్ని చోట్ల నుండి వచ్చే సంకేతాలు మనకు అంది అర్థమయ్యే స్థితి నెలకొంటుంది. ఉరుములు మెరుపులతో వర్షం పడుతున్నప్పుడు ఎప్పుడైనా మీరు రేడియో ప్రోగ్రాములు విన్నారా? మీ ఇంటి బయట ఓ మూర్ఖుడు తన స్టార్ట్ కాని కారుతో కుస్తీ పడుతూ ఉంటే మీ టీవీ మీద గిలగిలా కొట్టుకునే మెరుపుల్ని మీరు గమనించే ఉంటారు కదా. వాతావరణంలో నుంచి వస్తున్న ఉరుము, స్థిర విద్యుత్ చప్పుళ్ళు మధ్య మీరు రేడియోని వినడం అంత సులభం కాదు. షార్ట్ వేవ్ రేడియో ప్రోగ్రాముల్ని వినేప్పుడు మనకు రకరకాల గోలలు అనుభవంలోనికి వస్తాయి. స్వతసిద్ధంగా ప్రకృతి చేసే చప్పుళ్ళు, మానవుడు సృష్టించే బీభత్సాల ఉత్పాతాల్ని రేడియోలో మనం వినవచ్చు. కారు స్టార్ట్ చేస్తే చప్పుడు వస్తుంది. మన ఫ్రిడ్జ్లోని థర్మోస్టాట్లోని రిలేలు టకటకా కొట్టుకుంటే రేడియోలో చప్పుడవుతుంది. లేకపోతే ఏ గొడవ ఉండదనుకున్నప్పుడు రేడియో పెడితే ఇంటి బయట ఎవడో మన కాలింగ్ బెల్ స్విచ్తో ఆడుకుంటూ ఉంటాడు. వీటన్నిటితో మనం వేడెక్కిపోతూ ఉంటాము. ఎంత ధ్యాస పెట్టి విన్నా రేడియోలో నుంచి వచ్చే సందేశం మనకు చేరదు. మన మనస్సుల్లో ఇలాగే రేగే స్థిర విద్యుత్ చప్పుళ్ళు ఆగిపోతే గాని మనకు టెలిపతి విద్యలో అభివృద్ధి కనిపించదు. మానవుడి మెదడు పాడైపోయిన కారు బ్యాటరీ కన్నా ఎక్కువ గోలను సృష్టిస్తుంది. ఈ మాట కూడా అతిశయోక్తిగా మీకు అనిపించవచ్చు. కానీ మీ మానసిక శక్తులు కొంత అభివృద్ధి చెంది మీరు మనస్సు లగ్నం చేసేందుకు ప్రయత్నిస్తున్నప్పుడు మేము చెప్పాల్సిన మాటల కంటే తక్కువే మీకు చెప్పినట్లు మీకు అర్థమవుతుంది. ఈ వ్యాసంగాన్నే ఇంకొంచెం సేపు పొడిగిద్దాం. ఎందుకంటే మనం ఏదైనా పని చేయబోయే ముందే ఏ పని చేయాలో నిర్ణయించుకోవలసి ఉంటుంది కాబట్టి మనము ఆ పనుల్లో వచ్చే విఘ్నాల గురించి బాగా తెలుసుకోవాలి. లేకపోతే ఆ విఘ్నాలను అధిగమించలేం. ఈ విషయాన్నే మరో కోణంలో నుంచి ఆలోచిద్దాం. ఒక ఖండం నుంచి మరో ఖండంలోని మనిషితో మాట్లాడాలంటే సముద్రపు కింద నుంచి చేయబడిన ఒక చక్కటి కేబుల్ వ్యవస్థ ఉండాలి. ఉదాహరణకి ఇంగ్లాండ్ నుంచి న్యూయార్క్ వరకు ట్రాన్స్ అట్లాంటిక్ టెలిఫోన్ లైన్ ఉంది. ఈ కేబుల్స్ను ఉపయోగించి మనం టెలిఫోన్లో అవతల మనిషితో మాట్లాడుతూ ఉంటే మాటలు స్పష్టంగా రాక, కలిసిపోయి కొన్ని మాటలు అసలు వినపడక మనం కాస్త తికమక పడినా మొత్తానికి మాట్లాడిన మాట పూర్తిగా అర్థమవుతుంది. దురదృష్టవశాత్తు ఇలాంటి టెలిఫోన్ వ్యవస్థ ప్రపంచం మొత్తం మీద లేదు. కొన్ని ప్రదేశాల మధ్య టెలిఫోన్ కేబుల్స్ బదులు రేడియో లింక్స్ అనబడే అనూహ్యమైన ఒక వ్యవస్థ ఉంది. ఉదాహరణకు బ్యూనోస్ ఎయిర్స్ నుండి మాంట్రియల్ వరకు ఉన్న రేడియో లింకును గమనించండి. ఈ భయంకర ఏర్పాటుకు టెలిఫోన్ అనే అత్యంత మర్యాదక వాచకాన్ని వాడడానికి వీలులేదు. ఎందుకంటే దీని ద్వారా మనం ఓ విషయాన్ని విని అర్థం చేసుకోవాలంటే ఒక సహన పరీక్షలో పాల్గొన్నట్లే ఉంటుంది. మాటలు కొన్ని అర్థం కాని విధంగా కుంచించుకుపోయో వ్యాకోచించో శబ్దాలు చేస్తాయి. బొంగురు గొంతులతో, కీచురు గొంతుకులతో ఎగిరిపోతాయి. మాటల్లో శ్రావ్యత లోపించి ఏ రోబో లాంటి యంత్రమో మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. మనం చెవుల్లోకి ఏమి వస్తుందో అర్థం చేసుకోవడానికి మన చెవుల్ని ఇంకా ఇంకా రిక్కించాల్సి వస్తుంది. ఇంతకన్నా దరిద్రమైనది మరొకటి ఉంది ఇందులో. టెలిఫోన్ పట్టుకున్నంతసేపు మనం ఏదో ఒకటి వాగుతూనే ఉండాలి. మాట్లాడేందుకు ఏ ఏ విషయమూ లేకపోయినా సరే. లేకపోతే సర్క్యూట్ మూసుకుపోతుంది. ఈ గొడవలన్నింటికీ తోడుగా ఇందాక మనం చర్చించుకున్న స్టాటిక్ చప్పుళ్లు ఉండనే ఉన్నాయి. అయనీకరణం చెందిన మబ్బులు, వాతావరణ పొరల్లో వక్రీభవనాలు, పరావర్తనాలు కలిగి సంకేతాలు పొడుగవుతూ ఉంటాయి. ఇదంతా ఎందుకు చెబుతున్నామంటే ప్రపంచంలోని అత్యంత సూక్ష్మమైన శక్తివంతమైన పరికరాలతో మనం ప్రయత్నిస్తున్న రేడియోలు, టెలిఫోన్ ద్వారా మన సంభాషణలు తగలవచ్చు, తగలకపోవచ్చు అనే పద్ధతిలోనే ఉంటుంది. ఎప్పుడో తప్ప ఈ మాటలు తగలవు. రేడియో, టెలిఫోన్ కంటే టెలిపతియే సుఖప్రదమైనదని మా అనుభవం చెబుతోంది.
మీకు ఆశ్చర్యం కలుగుతూ ఉండవచ్చు, మేము రేడియో గురించి, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రిసిటీ గురించి ఎప్పుడూ ఎందుకు రాస్తూ ఉంటామని. దీనికి సమాధానం మెదడులో, శరీరంలో విద్యుత్ తయారవుతూ ఉంటుంది కాబట్టి మెదడు, శరీరంలోని అన్ని కండరాలు క్రమపద్ధతిలో విద్యుత్తును ప్రసారం చేస్తూనే ఉంటాయి. మన శరీరానికి సంబంధించిన రేడియో ప్రోగ్రాం లాగా దీనిని అనుకోవచ్చు. మన శరీరం పనిచేసే పద్ధతి గురించి గాని, యోగ దృష్టి, సైకోమెట్రీ, టెలిపతి లాంటి విద్యల్ని రేడియో, ఎలక్ట్రానిక్స్ విజ్ఞానంతో పోల్చి అధ్యయనం చేస్తే సులువుగా అర్థమవుతాయి. ఈ విద్యల గురించి అవగాహన మీకు సులువుగా ఏర్పడాలన్నదే మాకు ఆకాంక్ష. అందువల్ల మిమ్మల్ని మేము కోరేదేమిటంటే ఈ రేడియో, ఎలక్ట్రానిక్స్, విద్యుత్తుల విషయాల జ్ఞానాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోమని. ఎంత ఎక్కువగా రేడియో, ఎలక్ట్రానిక్స్ విషయాలను అధ్యయనం చేస్తే అంత సులువుగా మీ మీ సాధనల్లో మీరు అభివృద్ధిని సాధించగలుగుతారు. ధన్యవాదాలు మాస్టర్స్. ఇరవయవ అధ్యాయమైన ఆత్మ సంయమనంలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.